వైసీపీకి బిగ్ షాక్ తగిలింది.
పిచ్చి కుక్క ఏమన్నా కరిసిందేమే? ఏం పాడు.
ఆ party legal cell advocate Venkatesh Sharma పైన కేసు నమోదు చేశారు పోలీసులు.
మహా అయితే మూడు నెలలు లోపల వేస్తారు, మూడు నెలల తర్వాత మళ్ళా వస్తాం.
ఇంత నువ్వు మనిషి అందరితో ఏదో మంచి క్వాలిటీ ఉండాలి కదా.
విడాకుల కోసం వచ్చినటువంటి మహిళపై వెంకటేష్ అసభ్యంగా ప్రవర్తించాడట.
Don't leave this fellow, give him to the cop.
కాపులు చౌదరులు ఎందుకమ్మా వీడంత చూడటానికి?
వెంకటేష్ తీరుతో పోలీసుని ఆశ్రయించింది ఆ బాధితురాలు పార్వతి.
నువ్వు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా? నువ్వు మనిషివా పశువా? పనికి మాలిన
ఏం చిల్లరగాళ్ళున్నారా మీరు?
దీంతో వెంకటేష్ శర్మ పైన సెవెంటీ ఫైవ్ ఆఫ్ వన్ సెక్షన్ల కింద మాచవరం పిఎస్ లో కేసు నమోదు చేశారు పోలీసులు.
ప్రజలు నాకు సబ్స్క్రైబ్ చేయండి, మళ్ళా అడుగుతున్నా, నేను సిగ్గు లేకుండా అడుగుతున్నా, సబ్స్క్రైబ్ చేయండి, చేయండి, చేయండి. నా ఆవేదనను అర్థం చేసుకోండి.
గతంలో కూడా ఇదే వెంకటేష్ క్లబ్బుల్లో మహిళలపై కరెన్సీలు విసురుతూ వెక్కిలి చేష్టలు చేశాడట.
వీడే జాకి, పెద్ద లేకిగాడు, చుట్టూ లపాకిలు వేసుకొని తిరుగుతుంటాడు.
క్లబ్బుల్లో మహిళలపై కరెన్సీలు విసురుతూ వెక్కిలి చేష్టలు చేశాడట.
చెత్త మనుషులు, చెత్త బతుకులు,
సోషల్ మీడియాలో ఇప్పుడు ఆ వీడియోలు కూడా వైరల్ అవుతూ ఉన్నాయి.
ప్రపంచంలో నీ అంత నికృష్టుడు కూడా ఉండడురా. శవం మీద మరమరాలు ఎలుగుతునేవాడు మొహంలా మొహం చూడు.
అయితే ఆ డబ్బుల కట్టలతో వెంకటేష్ తీసుకున్న వీడియోల పైన కూడా పోలీసులు ఆరా తీస్తున్నారు.
నీకు సావేరా, కన్ఫర్మ్ నీకు సావే.
ఏరా, జీవితంలో నువ్వింకా మారవా?
మారను.
సో మనం విజువల్లో చూస్తున్నాం. అబ్బా వారే బా క్యా బాత్ హై. డబ్బుల కట్టలు నెత్తిపై పెట్టుకొని ఎలా ఎగురుతున్నాడు చూడండి. బెల్లి బెల్లి డాన్స్ చేస్తున్నాడు. సో ఆ డబ్బులంతా కూడా నిజంగా చెమటోర్చి ఒంట్లో నుంచి చెమట చుక్కలు బయటపడి చెమట చుక్కల నుంచి వచ్చిన డబ్బు అయితే అంతలా విసరడు.
నువ్వు అన్నది నిజమే, ఈ ఢిల్లీ సూర్యకి సిల్లీ సెంటిమెంట్స్ ఉండవు.
నీకు గోరోజనం బాగా పెరిగిపోయిందిరా.
ఆ అమ్మాయిల పైన ఆ డబ్బులతో ఏకంగా ఒక అభిషేకం, డబ్బులతో అభిషేకం చేస్తున్నాడు అమ్మాయిల పైన. అమ్మాయిల పైన డబ్బులతో అభిషేకం చేస్తూ అమ్మాయిలపై ఎంతటి వెక్కిరి చేష్టలు చేస్తున్నాడు చూడండి.
ఏంటి తెలియక అడుగుతున్నాను, ఇదో బతుక చెప్పండి.
అంటే మొదటి నుంచి ఆయన ప్రవర్తన ఇదేనా అనడానికి ఇది ఒక ఉదాహరణ.
అచ్చోసిన అంబుధులో పెరిగా బుర్ర పెరగలేదంటరా, బుర్ర తక్కువ సన్నాసేదవా.
కోసం వచ్చినటువంటి ఒక మహిళ పైన అసభ్యంగా ప్రవర్తించాడు అని చెప్పి
ఒళ్ళు బలుసు కొట్టుకుంటున్నావురా.
ఆ మహిళ కంప్లైంట్ ఇస్తే ఇప్పుడు ఆయన పైన కేసు నమోదైన తర్వాత ఈ వీడియోలు కూడా వైరల్గా మారాయి. డబ్బుల కట్టల్ని ఒంటిపై ఎలా పెట్టుకున్నాడు చూడండి, మీరు రైట్ సైడ్ విజువల్లో గమనించండి.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
ఒకటి, రెండు ఆ డబ్బుల కట్టలు, తర్వాత ఇంకోటి వచ్చింది బయటికి, మూడు, అన్ని సీల్ కవర్లను తీస్తున్నాడు.
Too much రే, టూ మచ్.
పెద్ద అపరిచితుడు, అమ్మ మొగుడులాగా ఉన్నావు కదరా రే.
నాలుగు, తర్వాత ఇంకో కట్ట, ఐదు. సో డబ్బుల కట్టలు మొహం అంటే ఒంటి మీద పరుచుకుంటున్నాడు, అంటే నేను ఇంత ధనవంతునని చూపించడం కోసం.
నాకు తెలిసి మావా, నీకున్నంత గుద్ద బలుపు మన ఏరియాలో ఎవడకుండదురా. అంత గుద్ద బలిపోయిందిరా బాబు.
నిజంగా కష్టపడే డబ్బులైతే, నిజంగా ఆయన చెమటోర్చి సంపాదించిన డబ్బులైతే ఇట్లా ప్రవర్తిస్తారా?
గుద్ద గుద్ద బలిసి కొట్టుకుంటున్నావురా.
ఎవడో సంపాదించి ఎవడో చెమటోడ్చి ఆయన నమ్ముకున్న వారు ఎవరైనా వాళ్ళని మోసగించి తీసుకొని సంపాదించే డబ్బులే.
నా దందా అంతా ఎంత గింజుకున్నా నా దందా స్టైల్ ఇంతే.
కష్టపడ్డ వచ్చిన సబ్ డబ్బులైతే కాదు, బలిసి కొట్టుకునే డబ్బులు ఇవన్నీ కూడా.
ఓ పచ్చికారం ముద్ద, ఓ ఎండుకారం ముద్ద, ఓ గాజు పెంకుల ముద్ద, మూడింటిని మిక్స్ చేసి ఇది వాడండి. అరుపులు ఆంధ్రప్రదేశ్ అంతా వినిపియ్య.
అక్కడ విజువల్ చూడండి, ఒంటిపై డబ్బులు కప్పుకుంటున్నాడు.
అందులో తప్పే ఉంది, అది ఆర్ట్ అంటే ఆర్టిస్టులు కూడా అరెస్ట్ చేస్తున్నారా?
తర్వాత అమ్మాయి పైన ఎట్లా డబ్బులతో మళ్ళీ మళ్ళీ వీడియోలు తీయమని ఎట్లా అభిషేకం చేస్తున్నాడు.
ఏదో తప్పైపోయింది అంతే. ఏదో సరదా కోసం.
ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం.
వన్ మినిట్ వన్ మినిట్ ఆశీర్వదించండి మావయ్య.